రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way2 News app.
తేదీ ఏప్రిల్ 4, 2024, వారం గురువారం. తిథి దశమి సాయంత్రం 4:14 వరకు. నక్షత్రం శ్రవణ నక్షత్రం రాత్రి 8:12 వరకు. వర్జ్యం రాత్రి 11:51 నుండి 1:18 వరకు. దుర్ముహూర్తం ఉదయం 10:07 నుండి 10:56 వరకు మరియు మధ్యాహ్నం 3:03 నుండి 3:53 వరకు. శుభ సమయం ఉదయం 7:50 నుండి 8:30 వరకు. రాశి ఫలాలు. మేషరాశి. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్న అవసరాలకు డబ్బు అందుతుంది. బాధ్యతలు పెరిగినా సమర్థవంతంగా నిర్వహిస్తారు. ఉద్యోగాల్లో హోదాలు పొందుతారు. ఆకస్మిక ప్రయాణాలు లాభిస్తాయి. మేషరాశివారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Vrushaba Rasi. ప్రముఖుల కలయిక. రాజకీయ కళారంగాల వారికి సన్మాన యోగం. ఆస్తి వివాదాలు పరిష్కారమై లబ్ధి పొందుతారు. దూర ప్రాంతాల నుండి శుభవార్తలు వింటారు. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. వృషభ రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, దుర్గా కవచాన్ని పఠించడం శుభదాయకం. Mithuna Rasi. సంతానానికి విద్యా అవకాశాలు పొందే సూచన. వివాహ యత్నాలు అనుకూలిస్తాయి. దీర్ఘకాలికంగా వేధిస్తున్న అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. ఆకస్మిక ఆహ్వానాలు అందుకుంటారు. మిథున రాశివారు నలుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ కాలభైరవ అష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Karkataka Rasi. వృత్తి వ్యాపారాల్లో స్వల్ప లాభాలు పొందుతారు. కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. బంధువుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. కర్కాటక రాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, దుర్గాస్తుతిని పఠించడం శుభదాయకం. Simha Rasi. ముఖ్యమైన కార్యక్రమాలు పూర్తి చేయాలని నిర్ణయించుకుంటారు. అనుకున్న స్థాయిలో కొన్ని అవకాశాలు మీకు దక్కకపోవచ్చు. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. ధన వస్తు లాభ సూచన. సింహరాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Kanya Rasi. ఇంటా బయట మంచి ఆహ్లాదకరమైన వాతావరణం ఏర్పడుతుంది. వృత్తి వ్యాపార పరంగా అనేక విధాలుగా ఉపయోగకరమైన నిర్ణయాలు తీసుకుంటారు. మొండి బాకీలు వసూలవుతాయి. కన్యారాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, సూర్యస్థుతిని పఠించడం శుభదాయకం. Tula Rasi.
కుటుంబంలో శుభకార్యాల ప్రస్తావన ఉంటుంది. నూతన వస్తు వస్త్రాలు కొనుగోలు చేస్తారు. వృత్తి వ్యాపారాలు లాభిస్తాయి. రుణ ఒత్తిడులు తీరుతాయి. అవసరానికి ధనం చేతికందుతుంది. తులారాశివారు నాగసింధూరాన్ని ధరించడం, లలిత సహస్రనామ పారాయణ చేయడం శుభదాయకం. Vruschika Rasi. ముఖ్యమైన పనులు నిదానంగా సాగుతాయి. వివాదాలకు దూరంగా ఉండండి. ఆరోగ్యం, వాహనాల పట్ల మెలకువ అవసరం. ప్రయాణాలు లాభిస్తాయి. క్రయ విక్రయాల్లో లాభాలు పొందుతారు. వృశ్చిక రాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, దత్తాత్రేయ కవచాన్ని పఠించడం శుభదాయకం. Dhanussu Rasi. ముఖ్యమైన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఉద్యోగాల్లో స్థాన చలనాలు ఉంటాయి. సేవా రంగంలో పాల్గొంటారు. అనుకోని అవకాశాలు లభిస్తాయి. వాటిని సద్వినియోగం చేసుకుంటారు. ధనుస్సు రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, దుర్గాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Makara Rasi. కుటుంబ సభ్యులను కలిసి ఆనందంగా గడుపుతారు. తండ్రి నుండి ఆస్తి లాభం పొందుతారు. సంఘంలో ఆదరణ లభిస్తుంది. పెట్టుబడులకు తగిన సమయం. క్రయ విక్రయాల్లో లాభాలు పొందుతారు. మకర రాశివారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, శ్రీ దత్తాత్రేయ స్తోత్ర పారాయణం చేయడం శుభదాయకం. Kumba Rasi. ముఖ్యమైన వ్యవహారాలు సకాలంలో పూర్తి చేస్తారు. వృత్తి వ్యాపారాల్లో స్వల్ప లాభాలు పొందుతారు. ప్రయాణాల్లో ఆటంకాలు ఎదురైనా అధిగమిస్తారు. దైవ చింతన కలిగి ఉంటారు. కుంభరాశివారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, దత్తాత్రేయ స్తవాన్ని పఠించడం శుభదాయకం. Meena Rasi. వృత్తి వ్యాపారాలు మందకోడిగా సాగుతాయి. ఆర్థిక సమస్యలు కొంతమేర ఇబ్బంది పెడతాయి. సెంటిమెంటు వస్తువుల భద్రత విషయంలో జాగ్రత్తలు అవసరం. అరుదైన ఆహ్వానాలు అందుకుంటారు. మీనరాశి వారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, అష్టలక్ష్మి స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం.
ePooja.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన PoojaSamagri అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePooja.inలో. One stop for all puja needs.